Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 14 కిలోల బాక్సు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 23వ తారీఖున నవంబర్ నెల 2025 ఈ చింతామణి మార్కెట్లో 14 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి.
సంవత్సరం.
సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 450, 500 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 550, 600, 700 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి చింతామణి మార్కెట్. ఇవి తెల్లారితో స్టార్టింగ్ ధరలు మాత్రమే, రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మనం క్వాలిటీలు కానీ బాగుంటే కనుక ధరలు అనేది సూపర్గా పోతున్నాయి ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ చాలా బాగా అనేది ధరలు అనేది పోతున్నాయి అన్నమాట. అలాగే కోలార్ మార్కెట్ కూడా టాప్ ధర 700 అయితే పోయింది. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.